1992 ఐక్యరాజ్య సమితి ప్రకటన మేరకు ప్రతి సంవత్సరం డిసెంబర్ 3న అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం జరుపుకుంటున్నాము. బి కొత్తకోట మండలం భవితా కేంద్రంలో ఈ రోజు డిసెంబర్ 3న ఘనంగా అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం నిర్వహించడం జరిగింది.
ఈ కార్యక్రమానికి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీమతి భువనేశ్వరి అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథులుగా మండల విద్యాశాఖ అధికారి are Reddy Shekhar, D Bhimeswarachari, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె భాస్కర్ హాజరయ్యారు. ప్రభుత్వం కల్పించేటటువంటి అన్ని సౌకర్యాలను దివ్యాంగులు ఉపయోగించుకోవాలని, దివ్యాంగులు అనుకుంటే సాధించింది ఏమీ లేదని, మండలంలో అర్హులైన వారు 100% సదరం సర్టిఫికెట్లు పొందే విధంగా చూడాలని తెలిపారు. ఈ సందర్భంగా భవిత కేంద్రంలో విద్యను అభ్యసిస్తున్న దివ్యాంగుల చేతితో తయారు చేసినటువంటి పూలమాలలు, కుట్లు, అల్లికలు, డ్రాయింగ్ తల్లిదండ్రులకు ప్రదర్శనగా చూపారు. వారిని ప్రోత్సహించి వారిలో ఉన్న నైపుణ్యాలను వెలికి తీయాలని వక్తలు తల్లిదండ్రులను, ఐఈఆర్టీ ఉపాధ్యాయులను కోరారు. వివిధ పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో తల్లిదండ్రులు, ఎంఆర్సీ సిబ్బంది, ఐఈఆర్టీ టీచర్ బాలాజీ, మానస పాల్గొన్నారు.